హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి. Welcome to our channel Palleturi jevitham. అందరికీ అయితే హ్యాపీ సండే అండి. పొద్దున్నే ఇలా హోటల్ అయితే లేదు, ఇంటి దగ్గర పనులు చూసుకుని మొన్న మొక్కలు తీసుకొచ్చాం కదా, మొక్కలు ఆ గూగుల్ కాడ అనిల్ లేడులేండి, అందుకే నేను ఒక్కదాన్ని అవి తీసుకొచ్చి 2-3 రోజులు అయిపోతుంది.
ముక్కలా గూగుల్ వేయలే ఇంకా.
నీళ్ళలోని పెట్టాను, పాచిపోతుంది అని నేనే పెట్టేసుకున్నాను. అవి వేరే వీడియోలు అయితే చూపిస్తానండి, ఎక్కడెక్కడ ఏం పెట్టాను ఏంటనేది. ఇప్పుడు వీడియో అయితే చర్చికి వెళ్ళిన తర్వాత చర్చిలో అయితే మనకి నూతన సంవత్సరం క్యాలెండర్ అయితే ఇచ్చారనమాట. ఆ క్యాలెండర్ అయితే మాకేంటని చెప్పానని అనుకుంటారేమో. అంటే మేము చేసే ప్రతి ఒక్క పనిలో మీకు కూడా చెబుతున్నాం కదా, అందులో ఇది కూడా ఒక భాగం అనమాట అండి. అసలు క్యాలెండర్ ఉన్న తర్వాత మేము క్యాలెండర్లో ఏం చేస్తాం అనేది మీకు తెలియదు. చాలామంది మరి అలా చేస్తారో లేదో తెలీదు. మేమైతే ఒకటి చేస్తామండి, ఏందనేది చేస్తానండి. నేనే చెప్పాలి, నువ్వు చెప్పవా? సైలెంట్గా ఉండారండి అనిల్. ఈ క్యాలెండర్లో అయితే మాకు బాకీలు అంటే అప్పులు ఉంటాయి కదా, లోన్లు కానీ
అప్పులు కాదు అవి అప్పే కానీ లోన్లు అంటారు.
లోన్లు ఉండే కదండి, అవి కట్టుకునేవి గమ్మునే మళ్ళీ మర్చిపోతాం ఆ టైంన. అది ఒక్కోసారి 2-3 ఒకేసారి అవుతాయి, అప్పుడు ఇబ్బంది పడతామని చెప్పానని ముందుగానే మేల్కొనటం అంటారు కదా. ఇట్ట ఉన్నాయి కదా, ఈ కట్టేటికి బండ గుర్తు రౌండ్ అయితే చుట్టేసేస్తామండి. చుట్టేసి ఓ ఈ నెలలో ఇది ఉందని చెప్పానని చూసుకుని దానికి
ముందుగానే ముందుగానే జాగ్రత్త పడతాం.
ముందుగానే జాగ్రత్త పడతాం అనమాట.
అది అట్లా ప్రామిటింగ్ అయిపోతే ఈవిడ వల్ల కాదండి. మీరు ఇంకోటి అనుకోవచ్చు, వాక్యాలు ఉన్నాయి కదా ఎందుకు అట్లా గీయడం అని చెప్పేసి గుర్తుంటాయి కదా అనుకోవచ్చు. సారీ, ఏమనుకోవద్దండి. వాక్యం ఉన్నా కానీ మనమైతే జస్ట్ ఇంతవరకే జస్ట్ రౌండ్ చేస్తాం అనమాట. ఇప్పుడు ఏం చేద్దామంటే రౌండ్ వద్దు, వాక్యం మీదకి పెన్నుగీత వెళ్ళకుండా ఇది ఉంది కదా, ఇట్లా ఒక రౌండ్ డాట్ పెడదాం, ఒక బాల్ లాంటిది.
వీటిలో ఇంతవరకు క్యాలెండర్లో సెలవులకు గాక చుక్కలు వచ్చాయి అట్ట.
అట్లా. ఇప్పుడు మొదటగా మనం చూసుకున్నట్టయితే ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. జనవరి నెల స్టార్ట్ అయ్యిద్ది కదండి మనకి. April happy new year, happy new year start అయినప్పుడు మనకైతే 100% ప్రశాంతంగా ఉంటాం అనుకుంటున్నావా?
January ఈ సంవత్సరం లేదు
ఇక్కడ ఫోన్ ఈఎంఐ 3600, ఫ్రిడ్జ్ ఈఎంఐ 1250.
1250.
నువ్వేం చేస్తావంటే ఇటువైపు ఒక డాటు, ఇటువైపు ఒక డాటు పెట్టు, కింద ఇక్కడ పెట్టుకో. నీట్గా రావాలి రౌండ్. అటు జరుపు, కొంచెం అటు జరుపు. ఇదిగో ఇక్కడ ఒకటి, అవతల ఒకటి.
ఇది చూడండి, ఇది కూడా నేనే చెప్పాల్సి వస్తుంది. ముందు ఒక సర్కిల్ గీసుకుని ఆ సర్కిల్లో ఇట్లా ఫిల్ చేసేసుకుంటే మనకు సరిపోయిద్ది. ఓకే, దీన్ని ఝాన్సీ ఛార్జ్ చేపిద్దాం. ఇది ఎందుకంటే ఒకే రోజు రెండు రెండు ఇయర్ గుర్తు చేసేదానికి. ఫిల్ చేయ, వాటిని ఫిల్ చేయి. అక్కడ వాక్యం ఏం వచ్చింది?
నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలెనున్నాను.
ఎస్, ఇదిగోండి, కష్టపడి న్యూ ఇయర్ రోజు అయితే 2 డాట్లు పెట్టేసాం, 2 కట్టాలి కాబట్టి. పొద్దున్నే 2వ తారీఖు వచ్చింది, చాలా ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుంటున్నారా? ఏ వారం వచ్చింది?
మంగళవారం ఈ హోటల్ సామాన్ తీసుకొచ్చాం కదండి, వారం వారం కట్టాలి.
మంగళవారం. భయంకరమైన హోటల్కి.
మంగళవారం లేకపోతే మంగళవారం అయితే 770 రూపాయలు కట్టాలండి.
ఇదిగోండి, ఇక్కడ నుంచి ఎక్కడ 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 బారుగా డాట్లు పెట్టాలి కాబట్టి దాన్ని వదిలేద్దామా?
ఇన్ని మంగళవారాలు ఈ వదిలేసేద్దాం.
ఎందుకంటే మంగళవారం ఎటు గుర్తుండిద్ది కాబట్టి దీన్ని వదిలేసేద్దాం. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ మచ్చలు కూడా ఉంటే బాగుండదు కాబట్టి.
వారం కదా అది.
పోతే 3వ తారీఖు మీకు తెలుసు కదా అందరికీ, ఆస్ట్రేలియా నుంచి అక్క అయితే మనకి మనీ పంపిస్తారు స్పందన కట్టేదానికి.
స్పందన స్పందన
వన్స్ అగైన్ మళ్ళీ గుర్తొచ్చారు అక్క, thank you so much, thank you so much.
Hi వదిన గారు, ఇదిగో డ్రెస్, ఇగో చెవులు ఇవి, ఇదిగోండి దండ బాగుంది.
అంటే మర్చి డ్రెస్ కూడా అక్క పంపించింది ఆస్ట్రేలియా నుంచి.
ఫోటో కూడా దిగాను, మీకు పంపించాలని చెప్పాను, పంపిస్తాడు అనిల్.
అది సంగతే. ఇక 3వ తారీఖు స్పందన కాబట్టి ఓకే, నో ప్రాబ్లం, అక్క పంపిస్తారు. ఇక్కడ డాట్ పెట్టింది కానీ మంచిది. 3వ తారీఖు అయిపోయిందండి. 3వ తారీఖు నుంచి 4వ తారీఖు వచ్చాం, ఫ్రీ. 5వ తారీఖు డ్వాక్రా ఉంది, 5100 రూపాయలు.
డ్వాక్రా
ఖచ్చితంగా ఫ్రీ అయితే ఉండదు.
ఉండదు అసలు, ఫ్రీ ఉండట్టు ఏదో చదువుతున్నామని నేను ఏం చదువుతున్నా.
ప్రతి నెల కరెక్ట్గా టైం టు టైం కట్టాల్సిందే అనమాట. అందుకని డ్వాక్రాకి, ఆ డ్వాక్రా తీసుకోబట్టే మనకంటూ ఒక ఇల్లు, ఒక రూపం అనేది వచ్చింది అక్కడ.
ఇల్లు అవును,
ఇంకా రా అదే అవన్నీ లేపాలే.
రూపం వచ్చిందా?
ఆ రూపం అసలు వచ్చింది కదా, అడుగు అయితే ముందుకేసాం కదా.
వచ్చింది, వేసే వేసే.
ఈ డ్వాక్రా వల్ల 1.5 లక్షలు తీసుకుని మనం స్టార్ట్ చేసాం అనమాట. ఈ 5వ తారీఖునైతే ప్రతి నెల డ్వాక్రా కట్టాలి. 5వ తారీఖు అయిపోయిందండి. ఎక్కడి నుంచి ఇక ఈ 6లు 7లు 8లు మందులు ఎందులు ఏందో వచ్చింది నోటికి, ఇవన్నీ ఓకే, నో ప్రాబ్లం. ఇక లేవు కాబట్టి ఫ్రీగా ఉండొచ్చు. ఇది మాత్రం ఇట్లానే కంటిన్యూ అయింది మంగళవారం. ఇటుకు మనం డాట్లు పెట్టొద్దు.
అమ్మో, ఈ మంగళవారం నాడు మంగళవారం కట్టాలి, ఫోన్ కట్టాలి, ఫ్రిడ్జ్ కట్టాలి.
1వ తారీఖు వేసుకున్నాం కదా దాన్ని, కానీ మనం నెలాఖరికి వేసుకున్నాం. యాక్చువల్ 1వ తారీఖు ఉంటే సరిపోయిద్ది.
1వ తారీఖు.
1వ తారీఖు ఖాయం చేసుకుందాం.
ఇక ఈ ఇక్కడేం పెట్టొద్దు, ఇంకేం వద్దు.
వద్దా?
ఈ నెలలో అయితే ఇంతేనండి. యాక్చువల్లీ మొన్న అయిపోయింది చూసా ఫిన్కేర్, అది ఎప్పుడు ఉండేది ప్రతి నెల ఇదిగో శుక్రవారం ఉంది కదా, ఈ శుక్రవారంలో రెండో శుక్రవారం కట్టాల్సి వచ్చేది అది.
అమ్మ అవును, లేదంటే రెండో శుక్రవారం. ఇదిగో 12 ఒకటి వదిలిపోయింది.
ఇది అయితే మనకైతే డ్రాప్ అయిపోయాం, నో ప్రాబ్లం, ఇంకొందియే. ఇక మళ్ళీ ఫిబ్రవరిలోకి వెళ్ళిపోతే మళ్ళీ 2 డాట్లు. ఇదిగోండి న్యూ ఇయర్ రోజు పెట్టిన డాట్, సేమ్ డాట్లు ఫిబ్రవరిలో కూడా పెట్టాం. ఇంకా పోతే సేమ్ 3వ తారీఖు, ఒక్క నిమిషం ఝాన్సీ, సేమ్ 3వ తారీఖు, మళ్ళీ పోతే ఇది 5వ తారీఖు, ఇక్కడ డాట్లు పెట్టేసేసేయి. నెక్స్ట్ మంత్లో మనం ఒక సర్ప్రైజ్ చేద్దాం. పెట్టేసేయి. ఇదిగోండి ఫిబ్రవరి అయితే కంప్లీట్ చేసేసాం. జనవరి ఫిబ్రవరి మార్చిలోకి వెళ్దాం. ఇప్పుడే మనకు ఒక అందమైన విషయం, అరుదైన విషయం రాబోతుంది. కానీ క్యాలెండర్లు మాత్రం ఎంత అద్భుతంగా డిజైన్ చేశారు చూడండి. ఇక మార్చికి వచ్చేసామండి. మార్చికి వచ్చిన తర్వాత ఒకటే ఇదిగడా, ఇదిగో దా ఇక్కడ 2 డాట్లు అమ్మా. ఇదిగోండి మనకి మార్చిలో ఉన్నాం. మార్చిలో 2 డాట్లు వచ్చినాయి చూసారా. ఈ డాట్లో ఒక డాట్కి కాలం చెల్లిపోబోతుంది ఈ మార్చిలో.
ఫోన్ అండి.
ఎందుకంటే ఫోన్ ఈఎంఐ ఈ మార్చితో లాస్ట్ అనమాట. అప్పుడు ఇదిగో ఈ ఫోన్ ఏదైతే ఉందో రికార్డ్ చేసే ఫోను, అది మన సొంతం అయిపోయింది. ఇప్పుడు దాకా అద్దెకి తెచ్చుకున్న ఫోనే అది. ఆ ఫోన్ ఈఎంఐ అయితే క్లోజ్ అయిపోయింది. Very happy. మళ్ళీ యథావిధిగా 3వ తారీఖు, మళ్ళీ 5వ తారీఖు అయిపోయిందండి March. Go to April. March అంటే ఏ ఝాన్సీ 5వ తారీఖు డ్వాక్రా, మళ్ళీ మంగళ 770 రూపాయలు ఒకే రోజు వచ్చినాయి. ఇది ఒక్కటే డాట్ చేయి, రెండు ఒకే రోజు అని గుర్తుండాలి కదా.
అమ్మా
సక్సెసా? మార్చ్లో సక్సెస్ అయ్యామండి. Go to April. April fool Sunday school అనేవాళ్ళం చిన్నప్పుడు.
అవును, ఏప్రిల్ ఫూల్.
ఒక డాట్తో ఆపమ్మ అక్కడ
ఒకటి అయిపోయింది కదా.
విముక్తి కలిగింది మనకు ఏప్రిల్తో, అదే మార్చితోనే కలిగింది. అందుకని ఏప్రిల్లో ఫ్రిడ్జ్ ఈఎంఐ ఒకటే మనం కౌంట్ చేసుకుంటున్నాం కాబట్టి ఒకటే.
అసలు ఎన్ని కట్టుకుంటామంటే ఇల్లు ఎప్పుడు కడతా నువ్వు? మళ్ళీ వానాకాలం కూడా వచ్చింది.
వస్తే రాని కానీ ఏం చేసేది ఉంది. మళ్ళీ ఇప్పుడు ఈ రెండేగా, ఇంకా మూడోనో ఐదేగా. ఇది ఈ సంవత్సరంలోనే ఇంకొకటి ఉంది మనకు. 3 2024లో మనకి చాలా పెద్ద ఇష్యూ జరగబోతుంది.
అదే
మొత్తం వీడియో చూస్తే వాళ్ళకే తెలిసిద్ది, నీకు చెబుతా.
అయిందా?
అయింది.
ఇంకేముండే? ఏం లేవు ఇక్కడ. ఏప్రిల్ అయిపోయింది. Go to May. మేలో కూడా ఒక మంచి వాక్యంతో ప్రవేశించాం ఈ మంత్లోకి అయితే. నెక్స్ట్ ఇక్కడ డాట్. మే కూడా కంప్లీట్ చేసుకున్నామండి. Go to June. June complete. ఎక్కడ జులై ఇటు తిప్పాలి, జనవరికి వచ్చేసి మళ్ళీ ఇటు తిప్పితే జులై. జులైలో ఇంకొక
అద్భుతం.
అద్భుతం ఉంది. ఏమా ఈ జులైలో ఇది లాస్ట్ డాట్ ఫస్ట్ తారీఖున, అంటే ఈ ఫ్రిడ్జ్ యొక్క ఈఎంఐ కూడా జులై 1వ తారీఖుతో అయితే తీరిపోయిద్ది. అప్పుడు ఈ ఫ్రిడ్జ్ కూడా మన సొంతం అయిపోయిద్ది. ఇది కూడా అద్దెకి తెచ్చుకున్న ఫ్రిడ్జ్ అంతేగా మరి.
ఆ ఫ్రిడ్జ్ తెచ్చిన డబ్బులు ఎంత వాటికి ఇలా.
ఇద్దాం ఝాన్సీ, నెక్స్ట్ శాలరీలో ఇచ్చేసేద్దాం సిస్టర్కి అయితే. July bye bye. Hey July bye. ఎటు కామనే, దీనికి కూడా ముగింపు పలకదాం త్వరలో త్వరలో చెప్తా, అది చూస్తా ఉండండి వీడియో. ఝాన్సీ ఇది గమనించావా? రోజు మార్చి రోజు తడే. ఒకరోజు గ్యాప్, ఒకరోజు గ్యాప్, మళ్ళీ ఇది
అవునయ్యో.
ఏమనయ్యో. అందుకే అమ్మా లోన్లు మొత్తం కట్ చేస్తుంది తీసుకోకుండా తల్లి. జూలై కూడా కంప్లీట్ అండి. ఆగస్ట్కి వెళ్ళిపోదాం.
ఆగస్ట్ ఇది లేదు.
హే ఝాన్సీ, ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం.
అవును.
ఆగస్టులో మనకు స్వతంత్రం కట్టేది లేదు. మనకు 1వ తారీఖు అయితే గుండె మీద చేసి పడుకోవచ్చు. 3వ తారీఖు 5వ తారీఖు కామన్. ఇక ఈ రెండే కంటిన్యూ అవుతాయి అనుకుంటా ప్రస్తుతానికి.
స్పందన డ్వాక్రా మంగళవారాలు లెక్క వేయట్లేదు కానీ
అదే అదే చెప్తా మంగళవారం లెక్కలు వేయట్లేదులే. యాక్చువల్ ఇదిగో ఈ మంగళవారం ఉంది కదా, బార్కి ఇదంతా కట్టాలి.
ఇంకా సంవత్సరం కట్టాలండి.
ఇంకా సంవత్సరం అంటే 2024 కంప్లీట్ అయిపోయిందిలేండి. అయిందా? ఇక్కడికి రా, ఎందుకని మంచిది. ఇక్కడ లాస్ట్ అని రాయి. బాగుంది వినటానికి ఎంత కమ్మగా ఉందో. నెక్స్ట్ సెప్టెంబర్.
ఒకటి లేదు, మూడు ఉంది.
1 లేదు 2 లేదు 3 2 గీయమ్మా. యాక్చువల్లీ that is మంగళవారం, 2 ఉండే ఆ రోజు.
అబ్బో
సెప్టెంబర్ ముగించుకుని 2024 సంవత్సరం అక్టోబర్లోకి వెళ్ళిపోదాం.
అక్టోబర్ ఒక విముక్తి, బిడ్డకు విడుదల అన్నట్టు పాపమని నిజంగా మా కోసం చాలా రిస్క్ తీసుకుంటున్నారండి నిజంగా పూర్ణిమ వదిన గారు. ఈ యొక్క అక్టోబర్ నెల కానీ కడితే స్పందన కూడా అయిపోయిద్ది.
Thanks అక్క. మన అక్టోబర్తో అయితే అవును స్పందన అయితే కంప్లీట్. గేమ్మ 3వ తారీఖు అక్టోబర్. నవంబర్ నుంచి అయితే మనం స్పందన కట్టవసరం లేదు. ఎగ్జాక్ట్గా ఈ జనవరి నుంచి 10 నెలలు అయితే కట్టాలి మనం.
10 నెలలు ఉన్నాయి బాకీలు.
10 నెలలు కడితే అయిపోద్ది అనమాట.
డ్వాక్రా అంటే ఉండిద్ది కాబట్టి తీసేస్తాను.
డ్వాక్రా అంటే మనం ఎప్పుడు తీసుకుంటూ ఉంటాం కాబట్టి ఉన్నంతకాలం అదైతే కంటిన్యూ అవుతూ ఉండిద్ది. లాస్ట్ ఎంత బాగుందో కానీ 5 ఇది ఎప్పుడు కంటిన్యూ చేసి ఇంకా అదండి.
లాస్ట్
2024లో మనకైతే 3 అప్పులు తీరిపోబోతున్నాయి. ఒకటి ఫ్రిడ్జ్ది, ఒకటి ఫోన్ది, ఒకటి స్పందన. చాలా ఆనందంగా ఉంది. ఇంకా దానికి అవన్నీ తీరాలంటే 10 నెలలు టైం ఉంది. అయిపోయిందండి కంప్లీట్. ఈ రెండే వచ్చినాయి మనకి. నెక్స్ట్ నవంబర్,
అంటే ఈ క్యాలెండర్ తిప్పిన తర్వాత నవంబర్ డిసెంబర్ ఉంది కదండి, 1 లేదు 3 లేదు, ఇక 5 అంటే కంపల్సరీ కామన్, అది డ్వాక్రా అని గుర్తుంటుంది.
ఎస్ నవంబర్ వచ్చాం. 3వ తారీఖు విముక్తి కలిగింది. ఓ ఇక్కడ రెండు ఆటలే అమ్మా.
ఇంకెందుకు 5
యాక్చువల్లీ that is మంగళవారం మళ్ళీ. గీ ఎక్కడొకటి అక్కడొకటి. నవంబర్లో అయితే మనకి 3వ తారీఖు కంప్లీట్ అయిపోయిందండి. చాలా అంటే చాలా హ్యాపీ. మనం తిరిగి మళ్ళీ ఇప్పుడైతే క్రిస్మస్ రాబోతుంది, మళ్ళీ 2024 క్రిస్మస్ కల్లా వచ్చేసాం. అంటే ఝాన్సీ క్యాలెండర్ కూడా మనశ్శాంతిగా చూసుకోవద్దా? చూసుకున్నప్పుడల్లా గుర్తు రావాలి, లేకపోతే బతకలేము. అమ్మో వామ్మో, ఈ అప్పులన్నీ భయం వేస్తుంది. గీయమ్మ రౌండ్గా గీ, గీతలు గీతలు కాదు. ఎస్ నవంబర్లో ఒకటే ఉందండి. నెక్స్ట్ డిసెంబర్, మళ్ళీ క్రిస్మస్ మంత్ వచ్చేసింది. ఓన్లీ 2024 ఎండ్ అయ్యే వరకు మనం నెలకు ఒకటే కట్టాల్సి వచ్చింది ఝాన్సీ, మంత్లీ ఇది.
ఇదెన్నో ఉంది చూడు మంగళవారాలు ఇంకా సంవత్సరమా?
ఆగు, అది కూడా లెక్కేచ్చాలి. ఒక్క నిమిషం ఆగు. ఏం ఝాన్సీ, హలో, ఇప్పుడు లెక్కేసుకున్నామండి. వెళ్ళిపోతా వెళ్ళిపోతా మనం. వామ్మో, ఈ అక్టోబర్లో ఏది ఝాన్సీ ఇది 29వ తారీఖుకి ప్రతి మంగళవారం కట్టేది కూడా అయిపోయింది.
అమ్మయ్యా దేవుడా బ్రతికిచ్చావు. ఇది ఇంకా ఉండిది కావాలని అనుకుంటున్నా డిసెంబర్ దాకా.
ఓ అక్టోబర్లో అసలు మర్చిపోవాలి. డాట్ చేయమ్మ, డాట్ చేసి లాస్ట్ రాసేవిగా డాట్ చేయి. అరే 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 ఎంత పని అయిందండి, దీన్ని మర్చిపోయాం. అక్టోబర్లో మనకి చాలా పుట్టినరోజులు, ఆనందకరమైన విషయాలన్నీ అక్టోబర్లో తగిలినాయి మనకి. అది సంగతి. ఏంది నీ కేక్ డబ్బులు అక్టోబర్లో అయిపోతాయి. ఝాన్సీ పుట్టినరోజు అప్పుడే మంగళవారం వచ్చిందండి. ఇది పెద్ద గీయమ్మ తల్లి. నీ పుట్టినరోజు ఆపోయిన దాన్ని కట్టేస్తే.
నాకేం వద్దయ్యా, ముందు బాకీ తెచ్చుకుందామా, తర్వాత అన్నీ తెచ్చుకోవచ్చు దేవుడి దయ వల్ల.
అవును అమ్మయ్యా, అక్టోబర్తో last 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 very happy. నవంబర్లో ఇది డిసెంబర్ నుంచి ఒకటే ఒకటి
డిసెంబర్లో ఏ ఒక డ్వాక్రా ఉంటుంది, తినటం బ్రతకడం చాలు.
డ్వాక్రా కట్టుకుంటాం. ఓన్లీ ఒక్క డ్వాక్రా అండి. ఇక ఎన్ని క్యాలెండర్లు మారినా మనకి డ్వాక్రా డ్వాక్రా.
అంటే
దేవుడి దయ వల్ల ఇది ఏంటంటే, ఇందులో గొప్ప విషయం ఏంటంటే జరగాల్సింది పెద్ద పెద్ద అవసరాలు రాకూడదు, మళ్ళీ ఏదో ఒక లోన్ తీసుకోకూడదు.
లేదు లేదు, అసలు అవసరాలు ఉండా లేకపోయినా తీసుకోకూడదు. ఎందుకంటే మొన్న గాలి వాళ్ళ కాడ వచ్చారండి ఈ మంగళవారం వాళ్ళు డబ్బులు కట్టాలని.
అవును,
అమ్మో ఏసయ్యో.
<laughs> అదండి సంగతి. మనకి 2024లో అయితే చూసారు కదా, చాలా అంటే చాలా చిక్కులు. అదే ఈ డబ్బులు కట్టాల్సినవి అన్నీ అయిపోతాయి, ఒక్క డ్వాక్రా మిగిలిద్ది. ఎంత హ్యాపీగా ఉందో.
అంటే ఇప్పుడు నుంచి మళ్ళీ నవంబర్ దాకా కష్టపడాలండి.
నవంబర్ దాకా కష్టపడితే మనం ఏ లోన్లు తీసుకోకుండా మళ్ళీ అదైనా
కష్టపడితే దేవుడి దయ వల్ల ఉన్న బాకీలన్నీ పోతాయి. ఇకప్పుడు వచ్చే సంవత్సరం, ఈ సంవత్సరం పండగ కూడా అంతగా లేదని అనుకుంటున్నామండి. ఎందుకంటే అన్నీ అదే టైంలో కట్టుకోవాలి. ఇక ఇటు ఖర్చు పెట్టే డబ్బులు అటు కట్టుకోవాలన్నమాట. ఇటు కానీ ఖర్చు పెట్టామంటే దానికోసం ఎవరు ఇస్తారా ఎవరన్నా అడగదామని చెప్పాలని అనుకోవాలి.
వదిలేసాయి వదిలేసాయి.
అదండి సంగతి.
ఓకే, వీటి కోసం అయితే మేము కష్టపడుతున్నాం. ఇదంతా ఎందుకు చెప్పామనుకుంటున్నారా? యాక్చువల్లీ మా ఈ పేద మధ్యతరగతి బ్రతుకులు అంటారు కదా, అటు తిరిగమ్మా, మధ్యతరగతి కూడా కాదు మనది,
మధ్య తరగతి కాడ కాదండి, అంతకంటే ఇంకా తక్కువనే చెప్పుకోవాలి.
అది మీకు అందరికీ తెలిసిందేను.
గుర్తుండాలి కాబట్టి.
కేవలం మనం చేసిన అప్పుల్ని మనం గుర్తుపెట్టుకుని టైం టు టైం కట్టాలి కాబట్టి ఇవన్నీ డాట్లు చేసుకున్నాము.
అవును, అంటే మళ్ళీ వేరేగా మాత్రం ఎవరు దయచేసి అనుకోవద్దండి, కేవలం గుర్తు కోసం. ఈరోజు
దృశ్యం సినిమాలో అన్ని బిల్లులు తీసుకుంటే లేదు కానీ వెంకటేష్ మనం డాట్లు చేసుకుంటే వచ్చిందా?
అది సినిమా నచ్చిద్ది.
ఇది జీవితం. జీవితంలో రియల్గా ఉండాలి, సినిమాలు ఉండాలేకపోయినా. Anyway thank you so much అండి. మాకు కూడా వచ్చే సంవత్సరంకి ఇప్పుడే ఆనందం కలుగుతుంది. మనకి నవంబర్తో మొత్తం పోతాయి, అదే అక్టోబర్తో ఫుల్ హ్యాపీ. ఝాన్సీ ఒక్కటే sorry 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 sorry, మనం చేసిన మిస్టేక్ ఏంటంటే యాక్చువల్ అక్టోబర్తోనే ఇది అయిపోయిద్ది.
ఇది ఉండదు.
అనవసరం డాట్ చేసాం దీన్ని. ఓ ఏం చేయదు, ఏం చేయొద్దు. నవంబర్ నుంచే విముక్తి మనకి, నవంబర్ నుంచి ఒకటే కట్టేది. ఎస్, మేము మర్చిపోయామండి, అక్టోబర్తోనే మనకి వారం వారం కట్టేది అయిపోయింది కాబట్టి ఎక్కడైతే ఒకటే డాట్ ఉంటుంది. అదండి సంగతి. ఎనీవే మీ అందరికీ thank you so much video చూసినందుకు.
బాగుంది, ఆనందంలో ఆనందం మీతో పంచుకున్నాం.
అవునా, చూసారు కదండి మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి.
బాయ్ అండి, మరి ఉంటాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.
నేను కూడా.